సంస్కారవంతంగా దహనం సంస్కారాలు నిర్వహించే కాటికాపర్ల సమస్యల పట్ల సంస్కారంతో పాలకులు వ్యవహరిస్తున్నారని దళిత్ సోషల్ ముక్త మంచ్ జాతీయ నాయకులు వి శ్రీనివాసరావు, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బి వెంకటేష్ విమర్శించారు. బుధవారం విజయవాడలోని క్రీస్తు రాజపురం వద్ద ఉన్న పూల అంబేద్కర్ భవన్లో శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపర్ల సంఘం రాష్ట్ర సదస్సును ఆ సంఘం రాష్ట్ర నాయకులు ఎన్జి కృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. సదస్సును ఉద్దేశించి డిఎస్ఎంఎం జాతీయ నాయకులు వి శ్రీనివాసరావు మాట్లాడుతూ 2023 బడ్జెట్ సమావేశాల సందర్భంగా కాటికాపర్ల సమస్యలపై విజయవాడకు వస్తే ఆ ప్రభుత్వం ధర్నా చౌక్ దగ్గర మన నిరసనను తెలియచేయడం ఇవ్వకుండా ఊరు బయటకు గెంటేసిందని, నేడు కూటమి ప్రభుత్వమే రైల్వే స్టేషన్ నుండి ధర్నా చౌక్ దగ్గరికి వస్తుంటే నిలువరించే ప్రయత్నం చేసిందన్నారు. చచ్చిన మనిషికి సైతం సంస్కారవంతంగా దహన సంస్కారాలు మనం నిర్వహిస్తే పాలకులు మాత్రం ఆత్మగౌరవ సమస్యలు పరిష్కరించడంలో సంస్కారం లేకపోయిందన్నారు. అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బి వెంకట్ మాట్లాడుతూ సమాజంలో ఒక కీలకమైన వృత్తి నేటికి ప్రభుత్వ దృష్టిలో వృత్తిగా లేదంటే సిగ్గుపడాలన్నారు. కర్ణాటక, తమిళనాడు, కేరళలో బలమైన సంఘాలుగా కాటికాపర్ల సంఘం ఉందని, ఇప్పటికే పోరాడి కర్ణాటకలో అనేక రకాల హక్కులను సాధించామన్నారు.
సరే మిత్రులారా, ఈ సదస్సుకి అధ్యక్షుడిగా కృష్ణ గారు ఉంటే ఆయనకి, వేదిక ఉన్న పెద్దలకి, మీ అందరికీ కేవీపీఎస్ రాష్ట్ర పక్షాన నమస్కారం చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రస్తుత రాజకీయాలు మనం పరిశీలిస్తే కేంద్రంలో బీజేపీ అధికారంలో వచ్చింది. ఇది మూడోసారి వచ్చినటువంటి బీజేపీ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న సమస్య, ప్రపంచ దేశాల్లో ఏ సమస్య లేని సమస్య, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్య కుల సమస్య. ఈ కుల సమస్యతోటి దుర్మార్గమైనటువంటి దాడులు, అవమానాలు, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీనికి ఒక ఫుల్ స్టాప్ పడాలంటే ఈ దేశంలో కుల నిర్మూలన జరగాలని చెప్పి కోరుకున్నారు. అలాంటి కుల నిర్మూలన జరగాలని కోరుకునేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మన దేశంలో పాలక పక్షాలన్నీ కూడా పొగిడేటువంటి క్రమంలో ముఖ్యంగా నరేంద్ర మోడీ
ఈ ప్రాంతాల్లో, ఈ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ ప్రాంతాల్లో కొంతమంది అడిగితే మీ దగ్గర ఎవరు గుంతలు తీస్తారు అంటే రజకులు, చాకలు మేజర్గా ఉండి తీస్తారని చెప్పేసి. మా రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకంగా కర్నూలు వరకు నా పరిశీలనలో తేలింది ఏమంటే బ్యాగర్లు, సర్వాదుల పేరుతో ఉన్నటువంటి మాలలు మెజారిటీ కులాలకు, అన్ని కులాలకు గుంతలు తీస్తారు. మాదిగలు ఆ కులంలో ఉన్న వాళ్ళకే గుంతలు తీస్తారు. ఇప్పుడు నిన్న మంత్రిని కలిసే సందర్భంగా చర్చ వచ్చింది. ఈ మాట ఆయన చెప్తే మా ప్రకాశం జిల్లాలో మాదిగలు అందరికీ తీస్తారు, మాలలు వాళ్ళకు వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి. అంటే ఒక్కో చోట ఒక్కో రకంగా ఈ గుంతలు తీసే వాళ్ళు ఉన్నారు. లేరు అనేది అబద్ధం, లేరు అంటే అబద్ధం.
మనిషి చావడం నిజమైనప్పుడు, మనిషి చావడం నిజం కదా, చచ్చిన తర్వాత పూడవడం నిజం కదా, పూడవడం లేదా కర్రలు వేసి కాల్చడం నిజం కదా. ఈ నిజమైన తర్వాత ఆ పని ఎవరో ఒకరు చేస్తారు కదా, ఆ చేసేవాడే నీ వృత్తిదారుడు. ఆ పని చేసేది ఏ కులమైనా సరే శ్మశానంలో గుంతలు తీస్తాడు, పూడుస్తాడు, కర్రలు పేరుస్తారు, కాలుస్తారు, వాళ్ళే నీ వృత్తిదారులు. వాళ్ళని సమీకరించాల్సిన బాధ్యత మనందరిది, వాళ్ళని సమీకరించాల్సిన బాధ్యత మనందరిది. అయితే ఇక్కడ లోతుకు పోయి చూస్తే కొన్ని చోట్ల వేరే వేరే రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఒక గుంపు ఉంటుంది, ఓ 10 మంది, ఒక గ్రామంలో 10 మంది, ఈ కుటుంబాలు మాత్రమే రెగ్యులర్ గా గుంతలు తీయడానికి పోతారు. వాళ్ళని సమీకరించడం ఈజీ. నువ్వు ఆ పేటలో పోయి, ఆ దళిత పేటలో పోయి, ఆ మాలపేట అంటామా, మాదిగపేట అంటామా, మీ పేటలో ఎవరున్నారు గుంతలు తీసేవాళ్ళు కాబట్టి మీరు చెప్పండి అంటే వాళ్ళు చెప్పేస్తారు, ఆటోమేటిక్గా వాళ్ళ సంఖ్య వస్తుంది, వాళ్ళకి రమ్మని చెప్పొచ్చు, వాళ్ళు చైతన్యం చేయొచ్చు. కానీ చాలా చోట్ల ఎట్లుంది, అట్లా కాకోకుండా మా ఊళ్ళో నాకు చాలా మంది కూడా చెప్పింది, ఎదురు బదురు వాళ్ళు తీస్తారు, ఊరు ఊరే తీస్తుంది, ఎట్లా వాళ్ళని సమీకరించాలి? కరెక్టే, వాస్తవమే, అది కూడా కొద్ది కష్టసాధ్యమైనటువంటి అంశమే. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ, నేను ఆ పరిశీలన కూడా చేశాను. దాదాపు ఒక 400-500 గ్రామాలను ప్రత్యక్షంగా నేను తిరిగాను ఈ సమస్య మీద. ఒక జిల్లాలో 400-500 గ్రామాలు తిరిగిన తర్వాత చాలా చోట్ల చాలా అనుభవాలు వచ్చినాయి. మా జిల్లాలోని జిల్లా కేంద్రం చాలా దగ్గరలో ఉంటుంది కర్నూలులో, ఏది లక్ష్మీపురం అనేటువంటి ఒక విలేజ్. లక్ష్మీపురంలో మనం డప్పు కళాకారుల సంఘం పెట్టినప్పుడు ఆ సంఘానికి నాయకుడుగా బతకన్నా అని చెప్పేటువంటి ఒక ఆయన పెట్టింది. ఆయన ఆ గ్రామానికి సంబంధించిన వాడే. మీ గ్రామంలో ఎవరు తీస్తారు అని అంటే మన పేటలో ఉన్నటువంటి అందరూ అందరికీ తీస్తారు అని చెప్పేసి. ఎట్లా తీస్తారు, ఎట్లా సాధ్యమవుతుంది, ఎట్లా సాధ్యమవుతుంది అంటే
వీరంతా ఎవరు అని అంటే ఆర్థికంగా వ్యవసాయ కార్మికులు, సామాజికంగా అనగదొక్కబడుతున్నటువంటి కులాలకు చెందినటువంటి వ్యక్తులు. కాబట్టి మీ ఉద్యమాన్ని బలపరచడం కాదు, మీ ఉద్యమం వ్యవసాయ కార్మిక ఉద్యమంగా భావించి మేము మీ దాంట్లో భాగస్వాములు అవుతాము. ఆ విషయం మీ దృష్టికి తెస్తున్నాము. కారణం నేను ముందే చెప్పాను, మీరు బయట వాళ్ళ కాదు, మీరు వ్యవసాయ కార్మికులే, మా కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగా మీ అనుభవాలను తీసుకొని అవసరమైతే అఖిల భారత స్థాయిలో డిఎస్ఎంఎం, కేవీపీఎస్ కలిపి దేశ సంఘాన్ని కూడా మేము నిర్మించడానికి ప్రయత్నం చేస్తాము. ఈ విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఇక మరొకటి, చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు 2020 అన్నాడు, గుర్తుందా మీకు? 2020 అంటే మనం ఏం చెప్పాము? 2020 అని నువ్వే 420 అని అన్నాం. సరే అయిపోయింది. ఇప్పుడు రాష్ట్రం వచ్చింది, ప్రత్యేక రాష్ట్రం. ఇప్పుడు ఏమంటున్నాడు? పేదరికం లేనటువంటి, అంటే ముందు పేదవాళ్ళందరినీ ధనికులు చేస్తానని చెప్పాడు. ఇప్పుడు పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని నిర్మిస్తాను చెప్తున్నారు, వింటున్నారు కదా మీరు. పేదరికం అంటే పేదరికం లేని రాష్ట్రాన్ని నిర్మించాలంటే అర్థం ఏంటంటే ముందు పేదలుగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్న ఇబ్బందులు ఏంటో మీరు తెలుసుకోవాలి. మొదట ఇబ్బంది, పేదలకి ఆర్థిక వనరులు లేవు. అంటే మనకు భూమి లేదు, ఇల్లు లేదు, పెన్షన్ లేదు, రక్షణ లేదు. మనుషుల్లాగా ఉన్నాము తప్ప అత్యంత దుర్మార్గమైన దీనమైన స్థితిలో జీవిస్తున్నాం. ఇది మొదటి విషయం. రెండోది ఏమిటనంటే మన మీద కుల వ్యవస్థ కొనసాగుతూ ఉంది. దళితుల మీద, రజకుల మీద, వడ్డెర్ల మీద కులం పేరు.